ఇరవయో శతాబ్దంలో రామాయణాన్ని మళ్లీ మనకోసం కొత్తగా చెప్తే ఎలా ఉంటుంది? ఆలోచించండి. వాల్మీకి చెప్పిన అదే కథ, కాని దానికి ఆధునిక కాలపు ఆలోచన, మన తరం వాళ్ల ఫిలాసఫీ, లోతైన ఎమోషన్స్ ఇవన్నీ కలిపితే? ఆ అద్భుతమైన ప్రయత్నమేనండి విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షం. ఈరోజు మనం ఈ గొప్ప కావ్యం లోపలికి ఓ ప్రయాణం చేద్దాం. సరే, ముందుగా ఆ పేరు చూద్దాం. కల్పవృక్షం. ఈ పేర్లోనే ఎంత మ్యాజిక్ ఉందో కదా! కల్పవృక్షమంటే ఏంటి? మనం కోరిన కోరికలన్నీ తీర్చే ఓ దైవవృక్షం. మరి ఈ పుస్తకం, ఈ రామాయణ కల్పవృక్షం మనకేమిస్తుంది? విశ్వనాథ వారి దృష్టిలో ఇది కేవలం కథ చెప్పే పుస్తకం కాదనమాట. చదివిన వాళ్లకు జ్ఞానాన్ని, మనశ్శాంతిని, జీవిత సత్యాల్ని ఇలా ఒక అక్షయపాత్రలా అందిస్తూనే ఉంటుంది. అందుకే ఈ పేరు అంత పర్ఫెక్ట్గా సూటయింది. ఇరవయో శతాబ్దపు రామాయణం వినడానికి బావుంది, కానీ ఒక ప్రశ్న వస్తుంది కదా, అసలు రామాయణాన్ని మళ్లీ రాయాల్సిన అవసరమేమొచ్చింది? సాక్షాత్తు వాల్మీకి మహర్షి రాసిన రామాయణం ఉండగా ఈ కొత్త రామాయణంలో అంత స్పెషల్ ఏముంది? తెలుసుకుందాం. అందుకే అంటున్నాను, ఇది జస్ట్ ఇంకో రామాయణం కాదు, ఇదొక లిటరరీ సెన్సేషన్. దానికి ప్రూఫ్ ఏంటంటే దీనికొచ్చిన గుర్తింపు. మామూలు గుర్తింపు కాదండి, ఇండియన్ లిటరేచర్లో హయ్యెస్ట్ ఆనర్ జ్ఞానపీఠ అవార్డు. ఆ అవార్డొచ్చిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు విశ్వనాథవారు ఈ కావ్యంలో ఎంత డెప్త్, ఎంత కొత్తదనం నింపారో. ఇక్కడే ఉంది అసలు మ్యాటర్. విశ్వనాథగారు సింపుల్గా ట్రాన్స్లేట్ చేయలేదు, కథను రీఇమాజిన్ చేశారు, దాన్ని మళ్లీ సృష్టించారు. ఎలా? భావన అనే ఒక పవర్ఫుల్ టూల్తో. అంటే ప్రతి క్యారెక్టర్ మైండ్లోకి వెళ్ళి వాళ్ల ఆలోచనలు, వాళ్ల లోపల జరిగే సంఘర్షణలు, వీటన్నిటినీ మన కళ్ల ముందు పెట్టారు. స్టోరీ అదే అయినా ఆ క్యారెక్టర్స్ ఫీలింగ్స్ మనకు చాలా కొత్తగా, చాలా రియల్గా అనిపిస్తాయి.
ఈ భావన అనేది ఎంత పవర్ఫుల్గా వర్క్ అయిందో చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది. కథలో ఒక చాలా కీలకమైన సీన్. అదే రాముడు సుగ్రీవుడు మొదటిసారి కలుసుకున్న సందర్భం.
చూడ్టానికి అది ఇద్దరు రాజుల మీటింగ్. కాని విశ్వనాథ మనకి ఎలా చూపిస్తారంటే అది ఇద్దరు రాజుల కలయిక కాదు, ఇద్దరు బాధితుల కలయిక. ఇద్దరూ తమ జీవితంలో అన్నీ కోల్పోయారు. ఒకరేమో చక్రవర్తి కొడుకు, ఇంకొకరు వానరరాజు. అయినా సరే వాళ్ళిద్దర్నీ కలిపింది వాళ్ల హోదా కాదు, అధికారం కాదు, వాళ్ళిద్దరు గుండెల్లో ఉన్న ఒకే రకమైన దుఃఖం.
చూడండి, వాళ్ళిద్దరు పరిస్థితి ఎంత సిమిలర్గా ఉందో, అచ్చం అద్దంలో చూసుకున్నట్టు. రాముడికి భార్య దూరం, సుగ్రీవుడికి అంతే. రాముడు రాజ్యం వదిలేశాడు, సుగ్రీవుణ్ణి రాజ్యం నుంచి తరిమేశారు. ఒకరికి సైన్యం కావాలి, ఇంకొకరికి సపోర్ట్ కావాలి. వాళ్ళిద్దరి బాధ ఒక్కటే, కన్నీళ్లు ఒక్కటే. ఆ కన్నీళ్లే వాళ్ల మధ్య స్నేహాన్ని కట్టాయి. ఇంతకంటే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇంకేముంటుంది చెప్పండి? ఈ ఎమోషనల్ కనెక్షన్ని విశ్వనాథగారు అద్భుతంగా చూపించారు.
సరే, ఇప్పుడు ఈ కావ్యం మనకు చూపించే మరో అద్భుతమైన యాంగిల్కి వెళ్దాం. ఇది హనుమంతుడి క్యారెక్టరైజేషన్ గురించి. మనందరికీ ఆంజనేయుడు తెలుసు, ఆయన బలం తెలుసు. కాని ఆయన అసలైన శక్తి వెనుక ఉన్న ఒక సీక్రెట్ని విశ్వనాథవారు మన ముందుంచారు. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక్క క్షణం ఆలోచిద్దాం. నిజమైన అన్షేకబుల్ పవర్ అంటే తిరుగులేని శక్తికి సోర్సేంటి? అది మన కండల్లో ఉంటుందా, లేకపోతే మన దగ్గరున్న వెపన్స్లో ఉంటుందా? ఈ ప్రశ్నకు విశ్వనాథగారిచ్చే సమాధానం మనల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. ఇక్కడే కవి సమ్రాట్ విశ్వనాథ మార్క్ కనిపిస్తుంది. ఆయనేమంటారంటే, హనుమంతుడి అనంతమైన పవర్కి కారణం ఆయన బాడీ బిల్డింగ్ కాదు, ఆయనలో అణువంత కూడా ఈగో లేకపోవడం. నేను అనే ఫీలింగే ఆయనలో లేదు. దాన్ని పూర్తిగా తీసుకెళ్లి శ్రీరాముడి పాదాల దగ్గర పెట్టేశారు. అదే ఆయన రియల్ స్ట్రెంగ్త్. పవర్కి, సెల్ఫ్లెస్నెస్కి ఇంతకంటే గొప్ప డెఫినిషన్ ఉంటుందా? ఇది మనం గమనించాలి. హనుమంతుడు ఎవరో సాధారణ వ్యక్తి కాదు. సుగ్రీవుడికి మంత్రి, అంటే ఒక ప్రిన్స్ లాంటివాడు, సాక్షాత్తు వాయుదేవుడి కొడుకు. కాని ఆ స్టేటస్, ఆ ప్రైడ్ ఎక్కడ మనం కనిపించదు. ఆయన మైండ్లో ఉన్నది ఒకటే, సేవ, ప్యూర్ డివోషన్. ఆ సర్వీస్ మైండ్సెట్ నుంచే ఆయనకు ఆ అన్లిమిటెడ్ పవర్ వస్తుందని విశ్వనాథ మనకు చూపిస్తారు. సరే, ఇప్పుడు ఈ కావ్యం యొక్క హార్ట్ లాంటి ఒక విషయానికి వద్దాం. అదే విశ్వనాథవారి రైటింగ్ స్టైల్. ఆయన జస్ట్ పదాలతో వాక్యాలు రాయరండి, ఆయన పదాలతో ఏకంగా ఫిలాసఫీని క్రియేట్ చేస్తారు. కవి సమ్రాట్ ఆ బిరుదు ఆయనకు ఎందుకొచ్చిందో ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆయన వాడే ఒకే ఒక్క పదం చాలు, మొత్తం సీన్ మీనింగ్ మారిపోతుంది, ఆ సీన్ లెవెలే మారిపోతుంది. అది ఎలాగో ఒక చిన్న ఎగ్జాంపుల్తో చూద్దాం. ఆ కీలకమైన పదం ఇదే, తీవ్ర భావన. ఈ ఒక్క పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది విశ్వనాథగారి మేధస్సు నుంచి వచ్చిన ఒక బ్రిలియంట్ ఎక్స్పెరిమెంట్. కథలో ఒకానొక పాయింట్లో ఈ పదాన్ని వాడతారు. దాని వెనుకున్న మీనింగ్ ఇన్ఫైనైట్. అసలు తీవ్ర భావన అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది జస్ట్ ఒక థాట్ కాదు, ఇది ఇంటెన్స్ ఫోకస్. మన మైండ్, బాడీ, సోల్ ఈ మూడింటినీ ఒకే విషయం మీద అంత స్ట్రాంగ్గా ఫోకస్ చేస్తే ఆ ఆలోచనే రియాలిటీగా మారిపోతుంది. మన సంకల్పమే సృష్టిగా మారుతుంది. ఇది యోగశాస్త్రంలో చాలా డీప్ కాన్సెప్ట్. అంతటి పెద్ద విషయాన్ని విశ్వనాథ గారు తీవ్ర భావన అనే ఒక్క మాటలో ప్యాక్ చేసి ఇచ్చేశారు. చూశారుగా, ఇలాంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే రామాయణ కల్పవృక్షం ఒక ఎవర్ గ్రీన్ క్లాసిక్గా నిలిచిపోయింది. మరి ఈ ఇతిహాసం ఎందుకు ఇంత గొప్పదో, ఎందుకు ఎప్పటికీ నిలిచి ఉంటుందో కొన్ని కీ పాయింట్స్లో చూద్దాం.
మొదటిది, పురాణ పాత్రలకు సైకలాజికల్ డెప్త్ ఇచ్చింది, వాళ్లని మనలాంటి మనుషులుగా చూపించింది. రెండోది, పోయెట్రీతో మ్యాజిక్ చేసింది, కథకు కొత్త అందాన్నిచ్చింది. మూడోది, ఒక సింపుల్ కథను ఒక ఫిలసాఫికల్ జర్నీగా మార్చేసింది. ఇక ఫైనల్గా పాత కథలోని టైమ్లెస్ వాల్యూస్ని కొత్త జనరేషన్కి కూడా కనెక్ట్ అయ్యేలా చెప్పింది. ఇవన్నీ కలిసే దీన్ని ఒక మాస్టర్పీస్ చేశాయి.
అందుకే మొదట్లో మనం అనుకున్నట్టు ఇది నిజంగా ఒక కల్పవృక్షం. ఈ చెట్టు దగ్గరికి ఎవ్వరు వెళ్ళినా, ఏ తరంలో చదివినా వాళ్లకు కావాలసిన కొత్త అర్థాలను, కొత్త జ్ఞానాన్ని ఇది ఇస్తూనే ఉంటుంది. దీని నీడలో సేదతీరిన వాళ్లకు ఎప్పుడూ నిరాశ ఉండదు.
ముగింపుగా ఒక ప్రశ్నతో వదిలేస్తాను. విశ్వనాథ గారు తన కాలానికి తగ్గట్టుగా రామాయణాన్ని రీడిఫైన్ చేశారు. మరి మన తరం ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఛాలెంజెస్కి, మన ఆలోచనలకి అద్దం పట్టేలా మనం ఏ కథను మళ్ళీ తిరగరాయాలి? ఏ కథ అనే కల్పవృక్షం నుంచి మనం కొత్త ఫలాలను కోరుకోవాలి? ఆలోచించండి.